మీరందరూ బాగున్నారా? మరొక్కసారి మీ మధ్యకు రావడానికి, మీ కుటుంబాలతో కలిసి ఇలా దేవుణ్ణి స్తుతించడానికి, దేవుని మాటలు వెల్లడించడానికి ఆయన ఇచ్చిన మహాకృపను బట్టి ఆయనకు హృదయపూర్వక కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. దేవునిలో మరి రాజ్య పౌరులుగా ఆయనతో సదాకాలము ఉండడానికి సిద్ధపడుతూ ఉన్నారా? ఆత్మ విషయమై మనం అనేక విషయాలు పరిశుద్ధ గ్రంథములో దేవాది దేవుడు వ్రాయించిన అనేక విషయాలు మనం ధ్యానించడానికి దేవుడు కృపను దయచేశాడు. గతంలో కొన్ని ఎపిసోడ్స్ ఆత్మను గురించి చెప్పటం జరిగింది. ఈ దినమైతే ఆత్మ అనగా ఎవరు, ఆత్మ అనగా ఎవరు అనే ప్రశ్న ప్రతి ఒక్కరిలోనూ ఉద్భవించాలి. ఆత్మను సంరక్షించుకోవటమే మానవ జీవితంలో ఉన్న పరమార్థం. ఆత్మను సంరక్షించుకుంటూ ధైర్యముగా ఆయన కృపాసనం యొద్దకు వెళ్ళటమే భక్తిలో ఉన్న తార్కాణము కూడా. అందుకని మనల్ని మనము గ్రహించాలి. ఆత్మ అనగా ఏమిటి, ఆత్మ ఎవరు, ఆత్మ స్థితిగతులేమిటి అనేవి మనము ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకోవలసిన విషయాలు. ఈ దినాన్ని యెహెజ్కేలు గ్రంథంలో నుండి కొద్ది మాటల్ని మనం ధ్యానించుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనములో వ్రాయబడిన మాట, నరపుత్రుడా, ఇశ్రాయేలీలకు కావలిగా నేను నిన్ను నియమించి ఉన్నాను, కాబట్టి నీవు నా నోటి మాట ఆలకించి నేను చెప్పిన దానిని బట్టి వారిని హెచ్చరిక చేయము అనే మాట ఇక్కడ కనబడుతుంది. యెహెజ్కేలుని కావలివాడిగా ఏర్పాటు చేసుకున్నానని ఈ లేఖనములో మనం చదువుకున్న వాక్య భాగంలో కనిపిస్తుంది. కావలివాడు అంటే అర్థం ఏమిటంటే, ప్రజల నిమిత్తము దేవుని చేత ఏర్పరచబడిన వాడు కావలివాడు. ప్రజలకు దేవుడి గురించి వెల్లడిపరచాలి.
దేవుడు మేలు గురించి చెప్పినా ప్రజలకు చెప్పాలి, కీడు గురించి చెప్పినా ప్రజలకు చెప్పాలి. ఏదైతే దేవుడు ప్రజలకు చెప్పమన్నాడో దాన్ని భయపడకుండా చెప్పాలి. దేవుని ప్రజలని పిలువబడుతున్న ఇశ్రాయేలీలకు యెహెజ్కేలుని ఒక ప్రవక్తగాను ఒక కాపరిగాను నియమించాడు. ఇశ్రాయేలీల జాతిని అనగా 10 గోత్రముల మీద యెహెజ్కేలుని కావలిగాను కాపరిగాను ఉంచాడు. ఇశ్రాయేలీల యొక్క సంరక్షణను వహించవలసిన బాధ్యత ఎవరిదై అంటే యెహెజ్కేలుది. అందుకని యెహెజ్కేలు దేవుని వాక్కు కొరకు ఎదురు చూస్తూ ఉండాలి, ప్రజల నడతలను కనిపెడుతూ ఉండాలి, దేవుని పక్షముగా మాట్లాడుతూ ఉండాలి, ప్రమాదము గురించి ప్రజలకు హెచ్చరిక చెయ్యాలి. ఇది కాపరి యొక్క కర్తవ్యం, కావలివాని యొక్క కర్తవ్యం. ఎందుకంటే ఇశ్రాయేలీల మీద ఉత్తరవాదిగా ఉంచాడట యెహెజ్కేలుని. ఉత్తరవాది అంటే అర్థం ఏమిటాయి అంటే బాధ్యత వహించువాడు. తాను ఏర్పరచుకున్న ఇశ్రాయేలీ జాతిని సరి అయిన మార్గంలోనికి నడిపించవలసిన బాధ్యత, భారము ఎవరి మీద ఉంది అంటే యెహెజ్కేలు మీద ఉంది. అందుకని యెహెజ్కేలుతో మాట్లాడుతూ ఉన్నాడు, నా మాటలు నువ్వు వినాలి, నా ప్రజలకు నీవు చెప్పాలి. ఇశ్రాయేలీల యొక్క ప్రజల్లో అధిక మంది దేవుని నుండి తప్పిపోయిన వారు, నీతి నుండి తప్పిపోయిన వారు, దేవుని యొక్క ఉద్దేశమును నెరవేర్చకుండా ఎవరి ఇష్టానుసారముగా వారు జీవిస్తూ ఉన్న కాలములో యెహెజ్కేలుని దేవుడు ఎన్నుకున్నాడు. 18వ వచనాన్ని చూస్తే, ఎప్పుడైతే నేను చెప్పిన దానిని బట్టి వారిని హెచ్చరిక చేయమో, అవశ్యముగా నీవు మరణమవుదువని నేను దుర్మార్గుని గూర్చి ఆజ్ఞ ఇయ్యగా నీవు అతనిని హెచ్చరిక చేయకయు అతడు జీవించినట్లు తన దుర్మార్గతను విడిచిపెట్టవలెనని వానిని హెచ్చరిక చేయకయు నుండిన ఎడల ఆ దుర్మార్గుడు తాను చేసిన దోషమును బట్టి మరణమవును గాని అతని రక్తమునకు నిన్ను ఉత్తరవాదిగా ఎంచుదును. ఇక్కడ చెబుతున్న మాట, దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి దేవుడు కొట్టివేయబడటమే మరణం అంటే. మరణమునకు సిద్ధమై ఉన్న వాడి దగ్గరకు నువ్వు వెళ్ళు, దుర్మార్గుని దగ్గరకు నువ్వు వెళ్ళు, వానికి హెచ్చరిక చెయ్యి. నీవు దుర్మార్గతములో ఉన్నావు, దుష్టత్వములో ఉన్నావు, అవిధేయతలో ఉన్నావు, దేవునికి విరోధముగా ఉన్నావు, దేవుని మాటను లక్ష్య పెట్టలేని వాడిగా ఉన్నావు, జాగ్రత్త, దేవుని ఉగ్రతకు లోనవుతావు, మరణమునకు లోనవుతావని ఆ దుర్మార్గుడి కట హెచ్చరిక చేయవలసిన అవసరత ఉందని యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇది సామాన్యమైన సందేశం కాదు. ఎందుకంటే ఇక్కడ వ్రాయబడిన మాట ఏమిటంటే, దుర్మార్గులు, విననొల్లని వారు, వారి శరీరేచ్ఛలను నెరవేర్చుకుంటూ వారి జీవితంలో ఏదైతే సంతోషాన్ని ఇస్తుందో ఆ సంతోషము వెంబడి వెళ్ళేవారు, కఠిన హృదయులు. అలాంటి వారి దగ్గరికి వెళ్ళి నీవు మరణమవుతావు, దేవుడు నిన్ను విడిచిపెట్టాడు, జాగ్రత్త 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 అని హెచ్చరించాలని చెబుతూ ఉన్నాడు. ఇక్కడ 19వ వచనములో కనబడుతున్న మాట, అయితే నీవు దుర్మార్గుని హెచ్చరిక చేయగా అతడు తన దుర్మార్గత నుండి దుష్క్రియల నుండి మరలని ఎడల అతడు తన దోషముని బట్టి మరణమవును గాని నీవు తప్పించుకొందువు. ఈ మాట మధ్యలో వ్రాయబడిన మాట ఏమిటంటే ఆత్మను అని ఇక్కడ వ్రాయబడి ఉంది. దుర్మార్గుడు తన దుష్క్రియలను మానకుండా ఒకవేళ అతను అవిధేయతతో ఉంటే అతడు ఖచ్చితంగా మరణిస్తాడు, నా ఉగ్రతకు లోనవుతాడు. కానీ నువ్వు చెప్పకపోతే ఆ ఉగ్రత నీ మీదకు కూడా వస్తుంది. నీవు చెప్పావు, అతను వినలేదు. అందుకని దేవుని దృష్టిలో నీవేమయ్యావయ్యా, ఏమవుతావయ్యా అంటే నిరపరాధి అవుతావు. అప్పుడు నీవు ఆత్మను తప్పించుకొందు అనే మాట ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ ప్రాణము అని వ్రాయబడటంలా, అంటే యెహెజ్కేలులో ఉన్న ఆత్మను తప్పించుకునే అనుభవం ఏదై అంటే దేవుడు చెప్పిన మాటను చేసినప్పుడు యెహెజ్కేలు యొక్క ఆత్మట మరణములో నుండి తప్పించుకుంటుంది. ఇది దుర్మార్గుడు గురించి రాయబడిన మాట. మరొక గుంపు ఉంది, వారు నీతిమంతులమనుకుని వారిని బట్టి వారు అతిశయిస్తున్నవారు. దేవుని యందు మేము ఉన్నామనుకుని దేవునితో నడుస్తున్నామనుకునే గుంపు ఒక గుంపు. ఇక్కడ చెబుతున్న మాట 20వ వచనములో, మరియు నీతి గలవాడు తన నీతిని విడిచి దుర్నీతిని అనుసరించినందున నేను అతని ముందర అభ్యంతరము పెట్టగా అతడు మరణమగును. నీవు అతనిని హెచ్చరిక చేయని ఎడల పూర్వము తాను చేసిన నీతి జ్ఞాపకమునకు రాకుండా అతడు తన దోషమును బట్టి మరణమవును అనే మాట ఇక్కడ కనబడుతుంది. నీతిమంతుడే, కానీ ఆ నీతిని విడిచాడు, దుర్నీతిలోనికి వెళ్ళాడట. అయితే తనలో ఉన్న దుర్నీతిని తాను గ్రహించటంలా, తనలో ఉన్న అవిధేయతను తాను గ్రహించటంలా, దేవునికి నేను దూరస్తుడినయ్యానని గ్రహించటంలా, ధర్మశాస్త్రమును పరిపూర్ణముగా నెరవేర్చలేకపోతున్నానని గ్రహించటంలా, ఆధ్యాత్మిక లేమిలో ఉన్నాడు. నీతిమంతుడినని తనను తాను సమర్థించుకుంటూ ఉన్నాడు. కానీ అలాంటి వారు కూడా దుర్నీతిలో నడుస్తూ ఉన్నారు. దుర్నీతిలో నడిచే వారికి ఆయన అభ్యంతరకరముగా ఉంటాడు.
అతడు కూడా మరణమవుతాడు. నీతిమంతుడిని అనుకున్న దుర్నీతిని అనుసరిస్తూ ఉన్నాడు గనక అతడు కూడా మరణమవుతాడు. అతని దగ్గరికి వెళ్ళి వారి దుర్నీతిని బట్టి వారి మీదకి రాబోయే ఉగ్రత ఎలాగ ఉంటుందో, దేవుడు ఏ హెచ్చరిక చేయమన్నాడో, ఏ దుర్నీతి మిమ్మల్ని ఏలుతూ ఉందో మీకు అర్థము కాక అవగాహన లేకుండా ఏ దుర్నీతిని మీరు అనుసరిస్తూ ఉన్నారో ఆ దుర్నీతి నుండి విడుదల పొందమని ఈ నీతిమంతులు అనుకుంటున్న వారికి హెచ్చరిక చేయవలసిన బాధ్యత. ఎందుకంటే ఇశ్రాయేలీల మీద కావలిగా ఉంచాడు గనక ఇశ్రాయేలీల యొక్క జాతి అంతటినీ కూడా సంరక్షించవలసిన బాధ్యత ఎవరి మీద పెట్టాడు అంటే యెహెజ్కేలు మీద పెట్టాడు. ఎప్పుడైతే హెచ్చరిక చేశాడో పూర్వము తాను చేసిన నీతి జ్ఞాపకమునకు రాకుండా అతడు తన దోషమును బట్టి మరణమవును. అయితే అతని ప్రాణ విషయములో నిన్ను ఉత్తరవాదిగా ఎంచుదును. ఈ నీతిమంతుల యొక్క దుర్నీతిలో ఉన్నప్పుడు ఇతని ప్రాణము నిమిత్తమునట యెహెజ్కేలుని ఉత్తరవాదిగా ఉంచుతాడట. ముందుగా చెప్పాను కదా మీకు, ఉత్తరవాది అంటే బాధ్యత వహించువాడు అని అర్థం. ఇశ్రాయేలీల యొక్క జాతి అంతటి బాధ్యతను ఎవరి మీద మోపాడు అంటే యెహెజ్కేలు మీద మోపాడు. యెహెజ్కేలు బాధ్యత వహించాలి. అందుకని ఆ నీతిమంతుల దగ్గరికి వెళ్ళి ఆ నీతిమంతుల్ని కూడా హెచ్చరించాలి. 21వ వచనములో చెబుతున్న మాట, అయితే పాపము చేయవలదని నీతి గలవానిని నీవు హెచ్చరిక చేయగా అతడు హెచ్చరింపబడి పాపము చేయక మానిని ఎడల అతడు అవశ్యముగా బ్రతుకును. అతను నీతిని మరలా అనుసరించి దుర్నీతిని విడిచిపెట్టి నాకు ఇష్టడుగా జీవిస్తే, నా మార్గంలోనికి వస్తే అతను చేసిన పాపములను నేను క్షమించి అతనిని నేనేం చేస్తాను అంటే నీతిమంతుడిగా ఎంచుతాను. దానికి కారణం ఎవరై అంటే నీవే.
నా మాటను ఆలకించావు, నా మాటను అంగీకరించావు, దుర్మార్గుడి దగ్గరికి వెళ్ళావు, అతను వినలేదు. వినలేదు గనక నీవు నీ ఆత్మను తప్పించుకున్నావు. ఈ నీతిమంతుడు విన్నాడు, విని మారు మనస్సు పొందాడు, నాకు ఇష్టడుగా మారాడు. అందుకని అతను మరణము నుండి తప్పించుకున్నాడు. నీ మట్టుకు నీవును ఆత్మను తప్పించుకొందువు అనే మాట ఇక్కడ కనబడుతుంది. దుర్మార్గుడు వినలేదు, కానీ నీ ఆత్మను నువ్వు తప్పించుకున్నావు. నీతిమంతుడు విన్నాడు గనుక మరలా నీ ఆత్మను నీవు తప్పించుకున్నావు. ఈ ఆత్మ ఎవరు అంటే యెహెజ్కేలే. ఈ ఆత్మ ఎవరు అంటే నీవే. ఈ ఆత్మ ఎవరు అంటే నేనే. భూమి మీద ఉన్న సమస్త జనుల్లో ఉన్న ఆత్మ ఎవరిదై అంటే ఆయనదే. అందుకని ఆయన ఆత్మను ధరించిన మనం ఎవరం అంటే ఆత్మ కలిగిన వారు, ఆత్మ ఉనికిని కలిగిన వారు. అందుకని ఆత్మ ఏమిటి అనేది మనము ఆలోచన చేసినప్పుడు ఆత్మ ఎవరంటే యెహెజ్కేలుతో చెప్పిన మాట, నీతో నాతో కూడా చెప్పుతున్న మాట ఏమిటి అంటే ఆత్మ ఎవరో కాదు, మనమే. మనమే ఉన్న ఆత్మను మనం ఏం కావాలి అంటే రక్షించుకునే అనుభవంలోనికి రావాలి. అనగా ఆత్మ అనగా నీవేనని మనము గ్రహించాం. నిన్ను గూర్చి నీకు అర్థము కావాలి. మనుష్యులందరూ ఆత్మలే. శరీరమును గురించి ఆలోచిస్తూ ఉంటాం. శరీరమునకు కావలసిన వాటిని అన్నిటినీ సమకూర్చుకుంటూ ఉంటాం. క్షణికమైన జీవితము కోసము, అశాశ్వతమైన జీవితము కోసము మనమందరము కూడా ఆరాటపడుతూ ఉంటాం. దీనిని సంరక్షించుకుంటూ ఉంటాం, దీన్ని పోషించుకుంటూ ఉంటాం. ఆత్మ విషయంలో మనం ఎలాగుంటామా అంటే మందమతులుగా ఉంటాం. అంటే ఆలోచన చెయ్యం. అశాశ్వతమైన శరీరము గురించి మానవుడు తాపత్రయపడినంతగా తానే ఆత్మయున్నానన్న సత్యమును గ్రహించలేక ఆత్మను మనం ఏం చేస్తామా అంటే నిర్లక్ష్యము చేస్తాం. ఎందుకంటే ఆత్మ మనకు కనిపించదు, కానీ ఆత్మ నిత్యకాలము ఉండేదని పరిశుద్ధ గ్రంథము చెబుతుంది.
ఎందుకంటే సాధారణముగా చూడండి, ఆపరేషన్ చేస్తూ ఉంటారు డాక్టర్లు. మన అంతరంగంలో ఉన్న అనేక పార్టులు వారికి కనిపిస్తాయి. గుండె కానివ్వండి, కిడ్నీ కానివ్వండి, లివర్ కానివ్వండి, ఊపిరితిత్తులు కానివ్వండి. కానీ ఎవ్వరు కూడా ఆత్మ రూపాన్ని గ్రహించలేరు. ఆత్మ కనిపించదు, కానీ ఆత్మ నిత్యము ఉండేది. గాలి కూడా మానవుడికి కనిపించదు, కానీ గాలి లేదని మనం అనలేము కదా. గాలి యొక్క స్పర్శను పొందుతూ ఉంటాం. శాస్త్రజ్ఞులు గాలి యొక్క రూపాన్ని కనుగొనాలని ఒక ప్రయోగం చేశారు. రెండు బుడగలను తీసుకున్నారు. రెండు ఒకే ఆకారంలో ఉన్నవి, ఒకే బరువు కలిగినవి. ఒక బుడగ నిండా గాలిని ఊదారు. ఒక బుడగను ఏం చేశారు అవి అంటే బుడగను బుడగలాగే ఉంచేశారు, గాలి లేదు. ఈ రెండింటిని త్రాసులో వేసినప్పుడు గాలితో నింపబడిన బుడగ ఎక్కువ బరువు కనిపించింది. అందుకని శాస్త్రజ్ఞులు గాలిని గురించి చెప్పిన మాట ఏమిటంటే, గాలి శక్తివంతమైనది, గాలి బరువుతో కూడినది అని చెప్పారు. అందుకే ఏదైనా తుఫాను లాంటివి కానీ, సుడిగాలి లాంటివి కానీ ఏదైనా వీస్తూ ఉన్నప్పుడు మానవుడు తట్టుకోలేనంత ఒత్తిడికి గురవుతాడు. కారణం ఏమిటంటే గాలిలో ఏముంది అంటే బరువు ఉన్నది, బలం ఉన్నది. ఇది శాస్త్రజ్ఞులు కనుగొన్న మాట. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికను మనము చూస్తే 4వ అధ్యాయము 16వ వచనములో వ్రాయబడిన మాటను మనము చదువుకుందాం. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము గనుక క్షణమాత్రముండు మా సులకన శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములను రాస్తూ ఉన్నాడు పౌలు భక్తుడు. బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. బాహ్య పురుషుడనగా శరీరము. శరీరం ఉన్నది ఏమిటాయి అంటే కృషిస్తుంది. బాల్యములో ఒక విధముగా, కౌమార్యములో ఒక విధముగా, యవ్వనములో ఒక విధముగా, మధ్య వయసులో ఒక విధముగా, వృద్ధాప్యములో ఒక విధముగా, మరణానికి దగ్గరైనప్పుడు మరొక విధముగా ఈ బాహ్య పురుషుడైన శరీరం ఏమవుతుంది అంటే కృషించిపోతుంది. కానీ ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు అంటున్నాడు ఇక్కడ. అంటే వయసు వచ్చే కొలది, జ్ఞానమును మనము సంపాదించుకునే కొలది, ఈ ఆధ్యాత్మిక జ్ఞానమంతా దేనికి వర్తిస్తుంది అంటే ఆత్మకు వర్తిస్తుంది. భక్తి అంతా దేనికి వర్తిస్తుంది అంటే ఆత్మకు వర్తిస్తుంది. ఎవరైతే ఆత్మ విషయములో ఆలోచిస్తూ ఆత్మ ఉనికిని కలిగి ఉన్నారో, ఆత్మను వెంబడిస్తూ ఉన్నారో, ఆత్మ ఏమవుతుంది అంటే దినదినము బలపడుతుందని, బలపడుతున్న ఆత్మను గురించి, కృషిస్తున్న ఆత్మను గురించి పౌలు భక్తుడు ఇక్కడ వెల్లడిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మన ఆంతర్య పురుషుడు దినదినము మనము ఒక్కొక్క వాక్యాన్ని వింటూ ఉన్నా, ఎన్నో విషయాలు పరిశుద్ధ గ్రంథములో నుండి చూస్తూ ఉన్నా, మనము దినదినము ఎదగటం అంటే అర్థం ఏమిటి అంటే ఆత్మను నూతన పరుచుకుంటూ ఉండాలి. ఎందుకంటే హెబ్రీ పత్రికలో రాయబడుతుంది కదా 11వ అధ్యాయములో, దృశ్యమై ఉన్నవని రుజువు ఏమిటాయి అంటే అదృశ్యమైనవి కంటికి కనిపించవు, కానీ ఉన్నాయి. అదృశ్యమైనది ఏది అంటే ఆత్మే. అందుకే మార్కు సువార్తను కూడా మనము చూస్తే 9వ అధ్యాయము 48వ వచనములో రాయబడిన మాట మనం చదువుకున్నట్లయితే ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు అని చెబుతూ ఉన్నాడు. ఈ పురుగు అనే పదానికి అర్థం ఏమిటయ్యి అంటే మనలో ఉన్న ఆత్మ.
యేసు ప్రభు దీన్ని ఎలా వర్ణిస్తూ ఉన్నాడు అంటే, మనలో ఉన్న ఒక పురుగుగా వర్ణిస్తూ ఉన్నాడు. అందుకనే నరకం ఒకటి ఉంది. ఆ నరకము నిత్యత్వమే, వేదనతో కూడుకున్నదే. పరలోకం ఒకటి ఉంది, అది కూడా నిత్యత్వమే, సంతోషముతోనూ సమాధానముతోనూ ఆనందముతోనూ దేవుని యొక్క నివాసములో నిలిచి ఆనందించే అనుభవంలోనూ ఈ నిత్యత్వానికి ఈ ఆత్మ పొందుకునే అనుభవాలైతే అగ్ని ఆరదు, పురుగు సావదు, వేదన, రోదన, అక్కడ కూడా నిత్యత్వములో ఎప్పుడు వేదన పడుతూ ఉండాలని పరిశుద్ధ గ్రంథము చెబుతుంది. అందుకని మనం ఆలోచన చేద్దాం, మనం ఆత్మ విషయంలో ఎలాగున్నాం? ఆత్మనగా ఎవరు? నీవు నేనే. అదే యెహెజ్కేలు గ్రంథములో మనము గ్రహించడానికి పరిశుద్ధాత్మ దేవుడు వివరముగా మనతో మాట్లాడాడు. మరి విన్న మనమందరము కూడా మన ఆత్మను మనం సంరక్షించుకుంటూ ఆయన వైపుకు కొనసాగుదాం. అలాంటి కృపను దేవుడు మనకు దయచేయునుగాక.